హాయ్ అన్న అందరికీ, మన బండిది అయితే ఏసీ పైప్ డ్యామేజ్ అయ్యి AC gas అనేది పోయిందండి. భారత బెంజ్ బిఎస్ సిక్స్ మోడల్ కి ఏసీ క్యాబిన్ ఇచ్చాడు కదన్న. ఏసీ పైపులు అయితే బంపర్ కి వెనక పక్క పైపు పైపు రాసుకుని బెజ్జాలు అనేవి పడుతున్నాయి అన్న. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. అలా పైపులు రాపిడి ఏర్పడిన చోట అయితే నేనైతే రబ్బర్ ముక్క పెట్టానన్న. మీరు కూడా అలా రబ్బర్ లాంటిది ఏదన్నా రాపిడి జరగకోకుండా పెట్టడానికి ట్రై చేయండి. లేకపోతే సేమ్ సిచ్యువేషన్ మీరు కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. AC gas రీఫిల్ చేయాలంటే పవర్ కంపల్సరీ అవసరం అంటన్నా. ఈ అన్నయ్యకి అయితే అవసరం లేదు, ఎందుకంటే కారులో మంచి సెటప్ ఏర్పాటు చేసుకుని వస్తున్నాడండి. జనరేటర్ కూడా ఉంది ఈ అన్నయ్య దగ్గర. కానీ కాస్ట్ అయితే కొద్దిగా ఎక్కువే తీసుకున్నాడండి. మనోడు కాంటాక్ట్ అవడానికి అయితే మనోడు నెంబరు డీటెయిల్స్ మనకు షోరూమ్ లోనే ఇచ్చారండి. కానీ మనోడు రావడానికి అయితే చాలా లేట్ అయింది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఫోన్ చేస్తే మనోడు వచ్చేటప్పుడు టైం అయితే పదిన్నర పదకొండు అలా అవుతుందండి. ఎందుకన్నా ఎంత లేట్ చేసావు, ఏంటి విషయం అంటే మనోడైతే గన్నవరం ఎయిర్పోర్ట్ కి వెళ్ళాల్సి వచ్చింది తమ్ముడు అన్నాడండి.
మనోడైతే ఫ్యామిలీతో కారులో వచ్చాడండి. వచ్చేటప్పటికి నేను అనుకున్నాను ఒకవేళ వాళ్ళ ఫ్యామిలీ గట్రా ఎయిర్పోర్ట్ నుంచి ఎక్కించుకొస్తున్నాడు అనుకున్నాను. విషయం అయితే అది కాదండి.
మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి హెలికాప్టర్ కూడా ఇలాగే గ్యాస్ అనేది అయిపోయింది అంటండి, AC gas. అది రీఫిల్ చేసి రావడానికి అయితే కొద్దిగా లేట్ అయింది తమ్ముడు అన్నాడు. ఆ వీడియోల్లో ఫోటోల్లో కూడా అదే చూపిస్తున్నాడండి. మనోడికి కొంచెం ఎక్సైట్ గా ఫీల్ అయ్యి ఆ సెల్ఫీలు తీసుకున్నాడంట. హెలికాప్టర్ ఆ గ్యాస్ ఎక్కించడం అదంతా చూపించాడండి మనకి. మన బండికి గ్యాస్ ఎక్కించడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న, ప్లీజ్.